తన లవ్ బ్రేకప్ అయిందని ఈ అమ్మాయి బాధతో ఏడుస్తూ ఉంటుంది. అలాగే ఈమెకు దేవుడిపై కోపం వచ్చి దేవుడా నాకెందుకని మంచి లవర్ని ఇవ్వడం లేదని అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఆకాశంలో నుండి పెద్దని మెరుపు వచ్చి ఇక్కడ టేబుల్పై ఉన్న కథల పుస్తకంపై పడుతుంది. అప్పుడు ఆ పుస్తకంలోని కథలో ఉన్న కోటీశ్వరుడు ఒక్కసారిగా బయటికి వచ్చేస్తాడు. అప్పుడు ఈ అమ్మాయి షాక్ అయిపోతుంది. అయితే ఈ కోటీశ్వరుడు నేను నీ దగ్గర వారం రోజులు మాత్రమే ఉంటానని, అలాగే నీకు ఏడు కోరికలు తీరుస్తానని చెప్తాడు. అయితే ఈ అమ్మాయి గత ఏడు సంవత్సరాలుగా ఒక కుర్రాడితో ప్రేమలో ఉంటుంది. కానీ ఆ కుర్రాడు సక్సెస్ అయ్యాక వాళ్ల కంపెనీలోని బాస్తో రిలేషన్ పెట్టుకుని ఈ అమ్మాయిని వదిలేస్తాడు. అందుకని ఈ అమ్మాయి తన మొదటి కోరికగా నేను రిచ్ అమ్మాయిలా మారాలని చెప్తుంది. అప్పుడు కోటీశ్వరుడు ఈమెకు ఒక బ్యాంకు కార్డు ఇస్తాడు. అందులో వేల కోట్ల డబ్బు ఉంటుంది. అలాగే ఈమె కోసం కొన్ని లగ్జరీ కార్లను, వాటితో పాటు కొందరు బాడీగార్డ్లను ఏర్పాటు చేసి వీళ్ళంతా నీకు కావలసిన పనులు చేస్తారని చెప్తాడు. అలాగే ఈ అమ్మాయిని షాపింగ్కు తీసుకువెళ్లి ఈమెకు నచ్చినవన్నీ కొనుక్కోమని చెప్తాడు. షాపింగ్ అయ్యాక ఈమెను పెద్దని బంగ్లాలోకి తీసుకువెళ్తాడు. అయితే అక్కడ ఉన్న వర్కర్స్ అందరూ ఈమె రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు ఈమె ఇదంతా తనకు వస్తున్న కల అని అనుకుంటుంది. అప్పుడు తన బుగ్గ గిల్లుకోగా ఇదంతా నిజమేనని అర్థమవుతుంది. మరుసటి రోజు ఈమె నిద్రలేవగానే కోటీశ్వరుడు నీ ఎక్స్ లవర్ కంపెనీని నీ పేరు మీద కొనేశానని చెప్తాడు. అప్పుడు ఈ అమ్మాయి తన ఎక్స్ లవర్పై పగ తీర్చుకుందాం అని ఆ కంపెనీలోకి వెళుతుంది. అలాగే కోటీశ్వరుడు ఒక పెట్టెడు డబ్బు కట్టలు తెప్పించి ఈ ఎక్స్ లవర్కి ఒక ఆఫర్ ఇస్తాడు. అదేంటంటే నువ్వు నీ బాస్కి బ్రేకప్ చెప్తే ఈ డబ్బంతా నీకే అని చెప్తాడు. మరుక్షణమే ఈ కుర్రాడు తన లవర్ అయిన బాస్ను చెంపపై కొడతాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేయండి.